1,60,000 సార్. ఇది కోసి కూలీల ఖర్చు ఒక ఎకరాకి 25,000 30,000 వస్తుంది సార్ మళ్ళీ.
అయిపోయి ఎన్నికి జరుపుతారు
సో అప్పటికి 2 లక్షలు 2 లక్షలు 2,10,000 అవుతుంది సార్.
నా భగవాన్ అన్న తీసుకో అబ్బా నువ్వు.
2 ఎకరాలకు పెట్టుబడి ఖర్చు 2 లక్షలు.
అవును సార్.
2 లక్షలు 2,10,000.
అవును సార్.
2 ఎకరాలు వేసినాము, పెట్టుబడి ఖర్చు ఇంతవరకు అయింది 1,70,000 అయింది.
అవును సార్.
ఇంకా మళ్ళా కూలీల ఖర్చులు, దీన్ని
దీన్ని మళ్ళీ మార్కెటింగ్ చేసుకోవాలంటే కనీసం
మళ్ళీ ట్రాక్టర్లు పెట్టుకుని తీసుకొని పోవాలి కానీ అంతా కలిపి వేసుకుంటే 30,000.
30,000 రూపాయలు
నువ్వు మొత్తానికి 2 లక్షల రూపాయలు 2 ఎకరాలకు ఖర్చు అవుతుంది.
ఖర్చు అవుతుంది సార్.
మనకి ఇప్పుడు ఎంత వస్తుంది ఇక్కడ?
ఎంత వస్తుంది సార్?
ఇప్పుడు ఎంత సార్?
800 సార్ కింటా. ఇది ఈ కింటా 800 అంటున్నారు సార్.
సార్ ఇప్పుడు క్వాలిటీ
మద్దతు రేటు
మనకు ఎకరాకి ఎన్ని క్వింటాలు వస్తుంది ఇక్కడ?
80 అట్లా వస్తాయి సార్, 70-80 వస్తాయి సార్.
గడ్డలు ఇటు తిప్పయా,
70 క్వింటాలు వస్తుంది సార్. ప్రజెంట్ అయితే 6 రూపాయలతో తీసుకుంటున్నాను సార్.
కింటా 600 పోతాయి సార్, చెన్నైలో
ప్రజెంట్ 6 రూపాయలు జరుగుతుంది సార్.
గడ్డలు ఇట్లా పెట్టాయా గడ్డలు.
700 పోతాయి. ఈడ కూళ్ళు అయ్యే సరిపోతాయి
మనకి ఈడ ప్రస్తుతానికి ఈడ ఇచ్చేది ఎంత ఇస్తున్నారు క్వింటా?
6 రూపాయలు సార్.
సార్.
600 సార్ కింటా.
600 సార్.
గవర్నమెంట్ మద్దతు ధర 1200 పెట్టారు.
సార్ గవర్నమెంట్ 1200 పెట్టారు కానీ 600తోనే కొంటున్నారు సార్. 600 కానీ ఒక్క రూపాయి ఎవరు కానీ పెట్టలేదు సార్ ఇక్కడ.
కొనలేదు సార్, ఇంతవరకు
గవర్నమెంట్ 1200 రూపాయలు పెట్టినా కానీ మనము మంచి గ్రేడ్ అయితే ఎంత కమ్ముడు పోతుంది?
కొనలేదు.
600 రూపాయలు అమ్ముతున్నారు సార్.
600 నుంచి 800 సార్. 800
గ్రేడ్ బాగుంటే
ఫస్ట్ గ్రేడ్ 600 సార్.
గ్రేడ్ బాగుంటే 600 నుంచి 800.
800 సార్.
గ్రేడ్ మిగతా యావరేజ్ కింద చూసుకుంటే
300 400
అంతే సార్, 300 400
యావరేజ్ తీసుకుంటే 300 నుంచి
400.
400.
300 నుంచి 800, మధ్యలో 400 యావరేజ్ వస్తుంది మనకు యావరేజ్కి వచ్చేది.
అవును సార్.
అవును సార్.
ఇదే మన హయాంలో
మన హయాంలో
మన హాయంలో సార్ 4,000
4,000 5,000 ఉన్నాయి సార్ మన హయాంలో.
మన హయాంలో మినిమం
6,000, 6,000, 7,000, ఫస్ట్ 12,000.
మినిమం సార్ 4000 నుంచి 12,000 కూడా అమ్మినా సార్.
మన హయాంలో మినిమం 4,000 నుంచి 12,000.
12,000.
2019లో 60 లక్షలు తీసుకున్నా సార్ నేను. ఈ రోజు నా పరిస్థితి ఇంత దారుణంగా ఉంది సార్.
2019లో 11,000 పోయినాయి సార్. ఇదే మన గవర్నమెంట్ వస్తానే
మినిమం 4,000 నుంచి 12,000 రూపాయలు మన హయాంలో మినిమం పలికింది.
12
మనకు ఒకసారి ఇదే మద్దతు ధర లేకపోతే రైతు ఇదే రకంగా నష్టపోతే మన హయాంలో మనం ఎంత కొనుగోలు చేసినాం?
కిషోర్ అన్న అవసరం లేదు, అది అవసరం లేదు, అది రెడ్ ఆన్ చేయి.
ఏ రేటు పెట్టి కొనుగోలు చేసినాం?
2500 పెట్టి కొనుగోలు చేశారు. 40 రోజుల్లోనే మళ్ళీ ఇచ్చారు సార్ డబ్బులు కూడా.
సార్. ఒకటి సార్, సార్ 2021లో సార్ మనము
ఆన్ చేసిన
దగ్గర పెట్టు.
ఇన్పుట్ సబ్సిడీ సార్
20 రోజుల్లోనే
సార్ మన గవర్నమెంట్లో 2021-22లో ఖరీఫ్లో మా ఎమ్మెల్యే గారు రవీంద్రనాథ్ గారు పంట డ్యామేజ్ అయింది సార్, పూర్తిగా దెబ్బతినిపోయింటే విత్ ఇన్ 20 రోజుల్లో ఇన్పుట్ సబ్సిడీ రైతులకు తెప్పించాడు. మన జిల్లాకు 4,30,00,000 రూపాయలు తెప్పించిన ఘనత మా ఎమ్మెల్యే గారు మీదే సార్, మన ప్రభుత్వమే సార్ అది. ఈ రోజు సార్ కేవలం దెబ్బతినింది.
జగన్ జగన్ సార్
మనము రైతు బజార్లకు అమ్మినప్పుడు ఇటు కొనుగోలు చేసింది ఎంత రేటు?
కింద కూర్చోండి,
మనం ఇక్కడ కొనుగోలు చేసి కూడా ఒకసారి పంట మన హయాంలో కూడా డ్రాప్ అయితే పంట మనం అదే
సార్
పంట మనం కొనుగోలు చేసింది ఎంత?
భగవాన్ అన్న ఒక్కరు వెనక్కి అన్న, లైవ్ పెట్టుకోండి అన్న, ఏందన్నా?
అప్పుడు కూడా 2,500 రూపాయలు మనం ధర ఇచ్చి కొనుగోలు చేసినాం.
కొనుగోలు చేసి రైతు బజార్లో పెట్టి అమ్మినారు.
రైతు బజార్లో పెట్టి అమ్మినాం సార్, రైతు బజార్లో పెట్టి అమ్మినాం.
అప్పుడు కూడా మనం ఆ రేటు కొనుగోలు చేసి మనం అమ్మినాం.
అమ్మినాం సార్.
ఈ రోజు పరిస్థితి ఇది. సీనికాయ రైతుల పరిస్థితి ఏంది?
లేదు
కాయలకు లేదు, అరటికాయలకు లేదు,
ఈ ఇది ఉల్లి రైతు పరిస్థితి. ఇది ఉల్లి రైతు పరిస్థితి. ఇది చీనికాయ రైతు పరిస్థితి. ఈ రోజు చీనికాయ రేట్ అమ్ముడు పోయేది ఎంత అంటే 6,000 నుంచి 12,000 రూపాయలకి అమ్ముతోంది.
మన హయాంలో 45,000 పోయినాయి సార్.
ఇది రేటు.
ఇప్పుడు 45,000 పులివెందులోనే పోయినాయి.
ఇదే మన హయాంలో ఎంత పోయినాయి?
70,000 లక్ష రూపాయలు పోయింది.
మినిమం రేటు 30,000 నుంచి 1,00,000 రూపాయల దాకా. మినిమం రేటు 30,000 నుంచి 1,00,000 రూపాయలకు అమ్మినది వైఎస్ఆర్సీపీ రెజీమ్లో అయితే ఇప్పుడు 6,000 నుంచి 12,000 కూడా కొనే నాతుడు లేడు.
పులివెందులోనే బ్రహ్మాండంగా
మన దీంట్లో కూడా మళ్ళా సూట్ అని, మళ్ళా సూట్ అని, మళ్ళా
మళ్ళా 2 టన్నులు సార్.
10 కోటి.
సార్ 10 టన్నులకు 2 టన్నులు మనోడు ఈ పక్క
10కి 2.5 టన్ను సూటు, మళ్ళీ 10కి 2.5 టన్ను సూటు, మళ్ళీ ఇచ్చేది 6,000 నుంచి 12,000. ఆ ఇచ్చే 6,000 నుంచి 12,000లో మళ్ళీ 10కి 2.5 టన్ను సూటు అంటే కమిషను.
వెనక్కి
అంటే అదే వైఎస్ఆర్సీపీ హయాంలో మినిమం 30,000 నుంచి 1,00,000 రూపాయల దాకా అమ్ముడు పోయిన పరిస్థితి బత్తాయి.
అంటే డ్యామేజ్ ఉంటుందని వాళ్ళు
ఇది చీనికాయ. దీని పరిస్థితి చూస్తే వైఎస్ఆర్సీపీ హయాంలో మినిమం దీనికి సంబంధించినంత వరకు 4,000 నుంచి 12,000, 4,000 నుంచి 12,000 క్వింటాల్కి అమ్ముడు పోతే, 4,000 నుంచి 4,000 నుంచి 12,000 రూపాయలు క్వింటాల్కి అమ్ముడు పోతే ఈ రోజు పరిస్థితి రైతుకు క్వింటాల్కు ఎంత అమ్ముతున్నారు?
12,000 వరకు కూడా సార్. 12,000 కూడా సార్. అవును సార్. 800 సార్, 600 800 సార్.
గ్రేడ్ బాగుంటే 600 నుంచి 800 అంట.
అవును సార్.
గ్రేడ్ బాగలేకపోతే యావరేజ్కి 300 నుంచి స్టార్ట్ అవుతా ఉందంట.
300.
అవును సార్.
అంటే యావరేజ్ 400 రూపాయలు 500 రూపాయలు కూడా గిట్టుబాటు రావడం లేదు రైతుకి. ఇది ఈరోజు రైతు పరిస్థితి.
మళ్ళీ ట్రాన్స్పోర్ట్ ఖర్చు కూడా మందే సార్.
కూలి ఖర్చులు రావడం లేదు, కూలి ఖర్చులు రావడం
సార్. ఇది మన డిమాండ్ ఏమి సార్ మీరు?
దీనికి కూలి ఖర్చులు రావాలన్న కూలి ఖర్చులు కూడా రాని పరిస్థితిలో ఈరోజు రైతు వ్యవసాయం చేస్తా ఉన్నాడు.
వదిలేస్తున్నారు.
సార్ ఇది
అరటి కూడా ఈరోజు
కింద పెట్టు, అయిపోయింది. కింద పెట్టు.
అరటి పరిస్థితి కూడా
4,000 3,000 కూడా
అరటి పరిస్థితి కూడా
20 ఎకరాలు సాగు చేశాను సార్ అరటి.
అరటి పరిస్థితి కూడా ఇంతే. 3,000 రూపాయలు కూడా
లేదు మార్కెట్ కోసేవాళ్ళు లేడు.
3,000 రూపాయలు కూడా కోసేవాడు లేడు. అరటి పరిస్థితి కూడా ఈ పొద్దు అదే పరిస్థితి.
మన ఉన్నప్పుడు 30,000 నడిచింది మన గవర్నమెంట్ లో.
ఎక్స్పోర్ట్ డిమాండ్ చేయండి సార్.
ఇదే వైఎస్ఆర్సీపీ హయాంలో ఇదే అరటికి కూడా 30,000 రూపాయలు పలికిన పరిస్థితి.
25, 30 కాడికి పోయినాయి సార్.
25,000 నుంచి 30,000 పలికిన పరిస్థితి నుంచి ఈరోజు అరటి పరిస్థితి కూడా 3,000 రూపాయలు, 3,000 రూపాయలు,
పోయినాయి ఇప్పుడు 3,000 4,000 సార్ అడగలే అవి కూడా.
కోసేవాడు లేడు, కటింగ్ చేసేవాడు
3,000 4,000 రూపాయలు కూడా అడగని పరిస్థితి.
కటింగ్ చేసేవాళ్ళు
3,000 4,000 రూపాయలు కూడా కటింగ్ చేసే పరిస్థితిలో లేరు. అదే 25,000 నుంచి 30,000 రూపాయలు అరటి వైఎస్ఆర్సీపీ హయాంలో అమ్ముడుపోయింది.
మన హయాంలో యూరియా సొసైటీలకు యూరియా ఆకులు ఎక్కడ చూసినా ఇచ్చినాం మొత్తం అంతా.
ఇది మన వైఎస్ఆర్సీపీ హయాంలో ఎటువంటి బ్లాక్లో అమ్మే పరిస్థితి అసలు ఏ రోజు ఎప్పుడూ జరగల, ఊహకు కూడా అందల.
పీసీఎంఎస్లకు అన్ని దాంట్లోకి ఇచ్చినాం.
ఆర్బీకే వ్యవస్థ ద్వారా ప్రతి రైతుకు కూడా తన గ్రామంలోనే సప్లై జరిగే కార్యక్రమం జరిగేది. కమిషన్ అనేది ఎక్కడా తీసుకునే పరిస్థితి ఉండదు, బ్లాక్లో అమ్మే పరిస్థితి అనేది ఎక్కడా ఉండదు. ఈరోజు ఏదైనా కానీ బ్లాక్లో అమ్మడము, కమిషన్ తీసుకోవడము, యూరియా రేటు కన్నా కూడా 200 రూపాయలు 200 రూపాయలు బ్లాక్లో అమ్ముకునే పరిస్థితి.
అవి మందులు తీసుకుంటే యూరియా ఇస్తాం, పురుగు మందులు తీసుకుంటే
అది కూడా రకరకాల ఇంకోటి 200 రూపాయలు ఎక్కువ అన్నది ఎక్కువ తీసుకో, లేకపోతే ఈ మందు తీసుకుంటే యూరియా ఇస్తాం అని చెప్పి ఈ మాదిరిగా రైతులను ఆడుకుంటా ఉన్న పరిస్థితి. అదే వైఎస్ఆర్సీపీ హయాంలో అసలు ఎక్కడా కూడా బ్లాక్ అనేది లేదు. 265 రూపాయలుగా రోజులు పూర్తిగా రైతు చేతుల్లో యూరియా బ్యాగ్ పడేది. ఊరికాడనే రైతు చేతుల్లో ఆర్బీకే వ్యవస్థ ద్వారా రైతు దగ్గరనే ఊరు దగ్గరనే అమ్ముడు పోయేది,
ఆర్బీలోకి పోయి తెచ్చుకుంటాను
ఇంకా మిగిలి ఉంటాను సార్ స్టాక్.
రైతులకు ఇచ్చేవాళ్ళు. సొసైటీలు, ఆర్బీకేలు ఇవన్నీ కూడా రైతులకు అందుబాటులో ఉండే కార్యక్రమం. ఈరోజు సొసైటీలు లేవు, ఆర్బీకేలు లేవు.
అన్ని
అన్ని వీళ్ళ ద్వారా సప్లై చేస్తే గవర్నమెంట్లో ఉన్న పెద్దలకు కమిషన్లు రావు అని చెప్పి బ్లాక్ మార్కెట్ దగ్గరుండి వీళ్ళే
దళారుల వ్యవస్థ
దందా నడిపించారు సార్.
ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. వీళ్ళే దళారీ వ్యవస్థను ప్రోత్సహిస్తూ ఉన్నారు. వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళే కమిషన్లు తీసుకుంటా ఉన్నారు. ఉల్లి దగ్గరనైనా అంతే, చీని అయినా అంతే, ఏ పంట అరటైనా అంతే, ఏ పంట మినుములు ఏ పంట వేసుకున్నా కూడా ఇదే పరిస్థితిలోనే
సార్, ఉల్లికి ఎక్స్పోర్ట్ డిమాండ్ చేశారు
ఇదే పరిస్థితి మొత్తం.
రేట్లు లేని పరిస్థితిలోనే రైతు వ్యవసాయం చేస్తూ ఉన్నాడు. రైతుకు పెట్టుబడి సహాయం చూస్తామా అని అంటే ఈయన అన్నదాత సుఖీభవ 20,000 20,000 40,000 ఇస్తానని చెప్పినాడు. ఇంతవరకు ఇచ్చింది 5,000. అది మోసమే. రైతులకు ఉచిత పంటల బీమా అని చెప్పినాడు. ఉచిత పంటల బీమా రైతులకు ఇంతకు ముందు ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అందుతా ఉన్న ఉచిత పంటల బీమా పూర్తిగా ఎగరగొట్టేసినాడు.
సార్, అది చాలా ఘోరం సార్ రైతులు ఇప్పుడు
లేదు
సార్, ఆనియన్కి ఎక్స్పోర్ట్ అడగండి సార్.
చీనా చెట్లు ఆనియన్కు మనం డిమాండ్ చేశారు, ఎక్స్పోర్ట్ చేయాలి సార్.
ఆనియన్ ఎక్స్పోర్ట్ కావాలి సార్.
ఎక్స్పోర్ట్ ఉండాలి సార్ అది.
ఎట్టి పరిస్థితిలోనూ రైతుల దగ్గర నుంచి కనీసం అంటే రైతులకు 2,500 రూపాయలు కనీసం అంటే ఇచ్చి రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసే కార్యక్రమం జరగాల. జరిగిన తర్వాత ప్రభుత్వమే దీనికి బయట రాష్ట్రాలకు కానీ లేకపోతే రైతు బజార్లలో కానీ ఇంకో చోట కానీ పెట్టి అమ్ముకునే కార్యక్రమం చేయాలా. అంతే తప్ప నుంచి అసలు రైతుని ఇట్లా గాలికి వదిలేసే కార్యక్రమం చేసేసి పైన పక్కన హెరిటేజ్ షాపులో ఎంత అమ్ముతున్నారు? ఇదే ఉల్లి
ఇది 20, 25 అమ్ముతున్నారు సార్.
25 రూపాయలు, 30 రూపాయలు, 35 రూపాయలు.
కేబుల్ ఎవరు? హైదరాబాద్ 35.
హైదరాబాద్ 35.
ఇదే హెరిటేజ్లో ఎంత అమ్ముతున్నారు?
35 రూపాయలు.
ఇదే హెరిటేజ్లో వీళ్ళు అమ్మేది ఎంత రేటుకి అమ్ముతారు?
35.
35 రూపీస్.
కేజీ 35 రూపాయలకు అమ్ముతారు. రైతుకి ఇచ్చేదేమో 6 రూపాయలు,
6 రూపాయలు.
6 రూపాయల నుంచి 8 రూపాయలు సార్.
6 రూపాయలు 8 రూపాయలు. హెరిటేజ్లో ఏమో 35 రూపాయలకు అమ్ముతున్నారు. మరి ఎందుకు ఇదే రైతుకు 25 రూపాయలన్నా కనీసం ఇచ్చి కూడా 35 రూపాయలకు అమ్ముకోవచ్చు కదా, ఒక రవ్వ లాభాలు తగ్గించుకొని.
లాభం తగ్గుతాయి కదా సార్, అట్లా అమ్ముతారు సార్.
యూరియా కానీ ఇతరత్ర రైతులకు యూరియా కానీ ఇతరత్ర ఏది కూడా అందడం
మినుము పంట కూడా ఫుల్ డ్యామేజ్ అయింది.
ఆ హెరిటేజ్లో లాభాలు తగ్గకూడదు, చంద్రబాబు నాయుడు వ్యాపారాలు జరగాల.
లేదని
సార్ ఇదే సార్, ఇప్పుడు ఉచిత పంటల బీమా గురించి సార్.
రైతాంగానికి యూరియా కానీ ఫర్టిలైజర్స్ అందడం లేదని ఒక ఆరోపణ.
అదే బాగా చెప్పేది, దగ్గరుండి బ్లాక్లో మా బ్లాక్ మార్కెటింగ్ ఈయనే ప్రోత్సహిస్తా ఉన్నాడు.
వైట్ పొటాసు డిఏపి ఏంటి లేవు సార్.
ఆర్బీకేలకు ఎందుకు కోటా ఇవ్వడం లేదు? పిఎస్సీలకు ఎందుకు కోటా, ఎందుకు సొసైటీలకు కోటా ఇవ్వడం లేదు? వాటి ద్వారా ఆ గ్రామాలకు ఎందుకు నువ్వు సప్లై చేయలేకపోతా ఉండవు? కారణం ఏంటంటే నువ్వే దగ్గరుండి బ్లాక్ మార్కెటింగ్ ప్రోత్సహించి నువ్వు కూడా కమిషన్ తీసుకుంటా ఉండవు. ఇదే జరుగుతూ ఉంది.
సార్ ఉచిత పంటల బీమా గురించి అప్పుడు నిమ్మ చెట్లకైతే ఫ్రీగా కడతారు సార్. ఇప్పుడు 2000 ఎకరాకి.